హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం వేసిన నిలువు పందిరి మీద సొరకాయ చూడండి ఎలా కాసిందో. ఈరోజు ఈ సొరకాయని హార్వెస్ట్ చేస్తున్నాం. చూడండి సొరకాయ చాలా మూర పొడుగు, మంచి లేతగా ఉంది, భలే రుచిగా ఉంటాయి. ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండించుకుంటాం కాబట్టి. అలానే తీగ పందిరి మీద బీరకాయలు కూడా వస్తున్నాయి, చూపిస్తారండి. ఇది మునగ చెట్టు చూడండి. మన నిలువు పందిరికి బీరకాయ తీగలు అలానే సొరకాయ తీగలు ఎలా అల్లుకున్నాయో. ఇగో మీ బీరకాయ చూపిస్తుంది చూడండి. నేను ఇప్పటికే కొన్ని బీరకాయలు హార్వెస్ట్ చేశాను, మళ్ళా వస్తున్నాయి చూడండి బీరకాయ. ఇది దీనికి ఒక చిన్న కందిరేగా వచ్చింది. ఇది వచ్చి ఇక్కడ చిన్న డాట్స్ పెట్టేసిద్ది. దానివల్ల ఈ కాయ ఎదగకుండా పాడైపోద్ది, కుళ్ళిపోతుంది. అలా కాకుండా ఉండేటట్టుగా చూడండి, నేను ఒక నెట్ ఒకటి ఏర్పాటు చేశాను. బాగా సన్నది నెట్టు. ఇలా కాయ ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు ఈ కాయకి ఇలా ఏర్పాటు చేశాను. ఇలా చేయడం ద్వారా ఆ కాయకి ఎటువంటి కందిరీగలు కానీ చీడపీడలు కానీ ఆశించకుండా కాయ హెల్తీగా బాగా గ్రోత్ పెరుగుతుంది. నేను ఇలానే ఇట్లా ఒక 4 కాయలు కోసాను. ఓకే, బాయ్ అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.